నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist, sexologist at Treatment Range Hospital, Kukatpally, Hyderabad. So ఈరోజు మనము నరాల బలహీనత, అంగస్తంభన ప్రాబ్లమ్స్ వాటిని కొద్దిగా డెప్త్లో అర్థం చేసుకోవడానికి, అంటే నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అంగస్తంభన గురించి ప్రాబ్లమ్స్ గురించి అడుగుతున్నారు. సో వాళ్ళకి ఈ వీడియోల ద్వారా సహాయం చేయొచ్చని చేస్తున్నాను. సో అంగస్తంభన ప్రాబ్లము, నరాల బలహీనత. అసలు ఈ నరాల బలహీనత అని ఎందుకు వచ్చింది అంటే, అంగం గట్టి పడకపోవడానికి కారణం నరాలేమో అని చెప్పేసి అతను సెక్స్ చేయలేడు, పెళ్ళికి పనికిరాడు, ఇలాంటి పదాలు వాడడంలో నరాల బలహీనత అనేది వచ్చింది. సో ఏమవుతుంది అంటే, ఇది అంగం ఉంటుంది కదండి, అంగానికి యాక్చువల్గా పెద్ద రక్తనాళాల నుంచి రక్త ప్రసరణ జరుగుతుంది. అండ్ అఫ్ కోర్స్ ఇదంతా ఏంటంటే ఈ అంగానికి సన్న సన్న నరాలు, ఇది నర్వ్స్ మొత్తం అంగం అంతా ఉంటాయి. ఈవెన్ రక్తనాళాలు కూడా అంగం అంతా ఉంటాయి. ఈ నరాలు డైరెక్ట్గా మన బ్రెయిన్ నుంచి కాకుండా పారాసింపథెటిక్ సిస్టమ్ ద్వారా కూడా అంగానికి నర్వ్ సప్లై ఉంటుంది. ఈ పారాసింపథెటిక్ నర్వ్ సిస్టమ్ ద్వారా అంగస్తంభన అనేది జరుగుతుంది. అంటే అంగంలోని కణజాలం యాక్టివేట్ అయ్యి రక్తాన్ని ఆకర్షించి అంగం గట్టిపడడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ మెయిన్ రక్తనాళాలు వస్తాయి. ఈ రక్తనాళాల్లో నుంచి బ్రాంచెస్ వచ్చేసి చిన్న చిన్న రక్తనాళాలు కూడా ఉంటాయి. దీన్ని ఎండార్టరీస్ అంటాం. ఈ ఎండార్టరీస్ బ్లాక్ వల్ల కూడా అంగస్తంభన జరగదు. సో ఇది ఇంత సింపుల్గా మనం ఆ అంగానికి రక్త ప్రసరణ జరిగిపోతే అంగం స్తంభిస్తుంది, అంగం గట్టిగా అవుతుంది, అంగం రిజిడ్గా అవుతుంది, సెక్షువల్ యాక్ట్ చేయొచ్చు అనేది కాదండి. ఇది కొద్దిగా కాంప్లెక్స్ మెకానిజం. ఏం జరుగుతుంది అంటే అంగానికి ఈ రక్త ప్రసరణ జరిగిన తర్వాత ఇక్కడ పారాసింపథెటిక్ సిస్టమ్ వల్ల ఈ బ్లాక్ జరుగుతుంది. అంటే అంగానికి ప్రసరించే రక్తము ఆగిపోతుంది, అంగం నుంచి బయట వచ్చే రక్తనాళాలు కూడా ఆగిపోతాయి. సో that దీంట్లో అంగంలో రక్తం స్టాగ్నెంట్గా ఉండిపోతుంది. అంటే అంగం ఫ్లష్డ్ విత్ బ్లడ్, అందుకే అంగం గట్టిగా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఎజాకులేషన్ అనేది జరుగుతుందో, అంటే స్ఖలనం అనేది జరుగుతుందో, తర్వాత ఈ రిలీవ్ అయిపోతాయి. ఈ ఏదైతే అంగం నుంచి రక్తం బయట వస్తుందో, వీన్స్ అంటాం కదా, అంటే సిరల ద్వారా, ధమనుల ద్వారా అంగానికి రక్త సరఫరా జరుగుతుంది, సిరల ద్వారా అంగం నుంచి రక్తం బయట వచ్చేస్తుంది. ఇవి రిలీవ్ అయిపోయి ఈ వాల్స్ ఉంటాయి, ఈ వాల్స్ రిలీవ్ అయిపోయి అంగం నుంచి రక్తం బయట వచ్చేసి మామూలు గుండెకి చేరిపోతుంది. అప్పుడు అంగము చిన్నదైపోతుంది. సో దీన్ని ఈ మొత్తం ప్రాసెస్ని అంగస్తంభన అంటాము. ఇక్కడ అంగస్తంభన ప్రాబ్లమ్స్ అంటే erectile dysfunction కానీ నరాల బలహీనత కానీ ఏమవుతుంది అంటే, ఈ విధంగా రక్తం సరఫరా అయిన తర్వాత ఇవి సరిగ్గా మూసుకోకపోవడము, ఇక్కడ బ్లాక్స్ ఉండడము, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవ్వడము, వీటన్నిటి ద్వారా ఇక్కడ మెకానిజం సరిగ్గా పనిచేయదు. ప్లస్ వీటికి కూడా రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. దీని ద్వారా అంగస్తంభన ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే బేసిక్ అంటే అంగంలో ప్రాబ్లమ్స్ అవి మనకు డయాబెటీస్ వల్ల కానివ్వండి, హైపర్ కొలెస్ట్రీమియా వల్ల కానివ్వండి, హార్మోనల్ ఇష్యూస్ అవి కానివ్వండి, ఇవన్నీ ఇక్కడ మొత్తం పనిచేస్తాయి. వాటిలన్నిటి క్యూర్ చేస్తే ఆబ్వియస్గా మళ్ళీ అంగస్తంభన ఇంప్రూవ్ అవుతుంది. సో వాటిలన్నింటినీ క్యూర్, ఇప్పుడు హార్మోనల్ ఇష్యూస్ క్యూర్ చేసి డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకొని హైపర్ టెన్షన్ని కంట్రోల్లో పెట్టుకొని మనకు ఎప్పుడైతే ఈ షాక్ వేవ్ థెరపీ ఇస్తామో, ఈ షాక్ వేవ్ థెరపీ గురించి మనం ముందు వీడియోస్లో కూడా తెలుసుకున్నాం. ఈ షాక్ వేవ్ థెరపీ ఏం చేస్తుందంటే ఇలాంటి చిన్న చిన్న బ్లాక్ని క్లియర్ చేయడం, ఇక్కడ అంగ ప్రసరణ మెయిన్ ఆర్టరీస్లో క్లియర్ చేయడం, ఇక్కడ ప్రసరణని ఇంప్రూవ్ చేయడం, ఈ ప్రీ ఎజాక్యులేటరీ ఇబ్బందిని క్లియర్ చేయడం, ఓవరాల్గా అంగాన్ని హోల్డింగ్ కెపాసిటీ పెంచడం వల్ల అంగస్తంభన ప్రాబ్లమ్ని క్లియర్ చేయొచ్చు. సో ఇది వెరీ న్యాచురల్ వే. అంటే మనం ఏదన్నా కెమికల్ వేసి దాన్ని ఇంప్రూవ్ చేయడం కన్నా ఇలా న్యాచురల్ వేలో దాన్ని ఇంప్రూవ్ చేయడం ద్వారా మనకు అంగస్తంభన ప్రాబ్లం నుంచి క్లియర్గా బయటపడవచ్చు. దీన్ని యూజ్ చేసుకోగలరు. Thank you.